Hello guys, this is Prem. ఈరోజు మనం మాట్లాడుకునే టాపిక్ చూసి ఫ్రెండ్స్, మన నిత్య అవసరాలలో బాగా ఉపయోగపడుతున్నది ఒక భాగంలో గ్యాస్ సిలిండర్లో కూడా ఉన్నాయి. గ్యాస్ సిలిండర్లకి ఏంటంటే ఇప్పుడు కొత్తగా సబ్సిడీ అమౌంట్ పడుతూ ఉంది కాబట్టి ఆ సబ్సిడీ అమౌంట్ మీ బ్యాంక్ అకౌంట్కి పడుతుందా లేదా, ఏ విధంగా చెక్ చేసుకోవాలనేది ఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంకా మీరు ఈ సబ్సిడీ అమౌంట్ పడడానికి మీరు ఏ బ్యాంక్ అకౌంట్ లింక్ చేస్తున్నారు అనేది కూడా ఇక్కడ నుంచే తెలుసుకోవచ్చు ఫ్రెండ్స్. మీరు వీడియో అనేది ఖచ్చితంగా ఫుల్గా చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే మీకు ఫుల్గా వీడియో అనేది అర్థమవుతుంది ఫ్రెండ్స్. ఈ వీడియో అనేది చాలా మంది తెలిసి ఉంటుంది, కొంతమంది తెలియకుండా ఉండవచ్చు. తెలియని వాళ్ళ కోసం ఈ వీడియో అనేది చేస్తున్నాను ఫ్రెండ్స్. దయచేసి ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళబోయింది. ఎప్పుడు నేను రొటీన్గా చెప్పేది, మీకు వీడియో నచ్చినైతే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకుని, ఇంకా బాగా నచ్చినట్లయితే లైక్ చేసుకుని ఫ్రెండ్స్. ఇంకా బాగా నచ్చినట్లయితే ఇంకోమంది షేర్ చేయండి. మీరు షేర్ చేయడం కానీ లైక్ చేయడం వారు కానీ ఈ వీడియో అనేది కొంతమంది రీచ్ అయ్యేదానికి అవకాశం. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా?
ముందుగా మన ప్లే స్టోర్ని ఓపెన్ చేసుకొని ఓపెన్ చేసుకున్న తర్వాత పైన ఇండియన్ ఆయిల్ వన్ అని ఉంటుంది. ఆ యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి. ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత మనకి ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా వస్తుంది. చూడండి, welcome అని చెప్పి ఈ విధంగా ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా వస్తుంది. ఫస్ట్ ఏంటంటే మనము మనం దీని గురించి అకౌంట్ లేదు కాబట్టి కింద రిజిస్టర్ మీద క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసుకున్న తర్వాత మన ఇక్కడ మన మొబైల్ నెంబర్ అనేది ఇక్కడ ఎంటర్ చేసుకోవాలి. అంటే మనము ఏ ఫోన్ నెంబర్ అయితే ఇచ్చుంటామో ఆ మొబైల్ నెంబర్ అయితే ఇక్కడ ఎంటర్ చేయాలి. తర్వాత ఇక్కడ మనకున్న జీమెయిల్ ఐడిని ఎంటర్ చేసుకొని ఆ అగ్రి మీద క్లిక్ చేసుకొని కంటిన్యూ మీద క్లిక్ చేసుకోండి. నాకు ఆల్రెడీ ఉంది కాబట్టి నేను లాగిన్కి వెళ్ళిపోతున్నాను డైరెక్ట్గా. లాగిన్ చేసుకుంటున్నాను డైరెక్ట్గా. మీరు అకౌంట్ క్రియేట్ చేసుకున్న తర్వాత లాగిన్ అయిపోండి. ఈ విధంగా హోమ్ స్క్రీన్ అనేది ఈ విధంగా వస్తుంది. అకౌంట్ ఓపెన్ చేసుకున్న తర్వాత చూడండి, బుకింగ్ హిస్టరీ అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేసుకొని చూడండి రీఫిల్ ఆర్డర్స్ అని ఉంది. అక్కడ చూడండి, నేను మన లేటెస్ట్గా సిక్స్టీన్త్ అక్టోబర్ మీద రీఫిల్ అనేది చేసుకున్నాను సిలిండర్ అనేది. క్లిక్ చేస్తే చూడండి, మన డిస్ట్రిబ్యూటర్ నేము మొత్తం ఇక్కడే కనిపిస్తుంది. రీఫిల్ డేటు, అమౌంటు మొత్తం ఇక్కడే కనిపిస్తుంది. ఇక్కడ చూడండి, లాస్ట్ టోటల్ సబ్సిడీ డీటెయిల్స్ అని ఉంది కదా, transaction I D, bank account number. మన బ్యాంక్ అకౌంట్ నెంబరు లాస్ట్ ఇక్కడ ఫోర్ డిజిట్స్ డిజిట్స్ మాత్రమే డిస్ప్లే అవుతుంది. దాని ప్రకారంగా మనము మనకు ఉన్న అకౌంట్లో లాస్ట్లో ఫోర్లో ఏది ఉంటే మనం ఆ అకౌంట్ నెంబర్ అనేది గ్యాస్ బుక్ అటాచ్మెంట్ చేస్తుంటాము. ఇక్కడ ట్రాన్సాక్షన్ స్టేటస్ చూసుకోండి, అంటే సబ్సిడీ అమౌంట్ ఇంకా పడిందా లేదా అనేది యాక్టివ్లో ఉంది కాబట్టి అమౌంట్ ఇంకా పడలేదు. నేను ఇంతకుముందు పడిన అమౌంట్ చూపిస్తున్నాను చూడండి. ఇది ప్రీవియస్గా చేస్తున్నది.
ఇక్కడ చూడండి, సబ్సిడీ డీటెయిల్స్ అని ఉంది కదా. ట్రాన్సాక్షన్ స్టేటస్లో సెటిల్డ్ అంటే సబ్సిడీ సెటిల్డ్ అయిపోయింది. మనకి సబ్సిడీ అమౌంట్ పడిపోయింది అంటే వెంటనే ఇక్కడ స్టేటస్లో సెటిల్డ్ అనే ఆప్షన్ కనిపిస్తుంది.
అంతే ఫ్రెండ్స్, ఎంతో సింపుల్గా మీ గ్యాస్ సిలిండర్ సబ్సిడీ గురించి పూర్తి డీటెయిల్స్ తెలుసుకున్నారు కదా. ఇలాంటి మోర్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ టు మా ఛానల్ ఫ్రెండ్స్.